ఈరోజు కేంద్ర కేంద్ర కార్మిక వర్గ లోకం పిలుపులో భాగంగా అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో భారత్ బంద్ విజయవంతం చేయాలని చెప్పేసి ఇక్కడ లేబర్ యూనియన్తోని బంద్ పిలుపునిస్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి పని భారాన్ని పెంచి వాళ్ళ శ్రమ దోపిడీని గురి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీని గద్దె దించాలని చెప్పేసి ఐఎఫ్టీయూగా కోరుతా ఉన్నాం. ఇవాళ దేశంలో అనేక సంపదలు ఉన్న కార్మికులు వాళ్ళ శ్రమ దోపిడీని అంబానీ, ఆదాని అటువంటి బడబడ కార్పొరేటర్లకు ఇవాళ దేశాన్ని దోచిపెడుతున్నారు. లేబర్ లేబరు లేబర్లకు కనీసం వేతనం ఇవ్వకుండా, కనీసం వాళ్ళ కూలీ రేటు పెంచకుండా ఇవాళ నరేంద్ర మోడీ అనుసరిస్తున్న విధానాలు ఉన్నాయి. వెంటనే వీళ్లకు రోజుకు పని దినం ఒక రోజుకు వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు ఇవ్వాలని ఈ ఐఎఫ్టీయూగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకనైనా మోడీ ఇకనైనా ఈ లేబర్ కోడ్లని నలభై నాలుగు చట్టాలు ఏవైతున్నాయో కార్మికులు సాధించుకున్న చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిన ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి ఐఎఫ్టీయూగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కార్మికుల లోకం అంతా కలిసి మీకు తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా.